చదువుకి సంస్కారానికి సంబంధం లేదు. వయస్సుకి పరిణితికి సంబంధం లేదు. నేనంటాను, పనికి విశ్వాసానికి సంబంధం లేదు. విద్యకు విశ్వాసానికి సంబంధం లేదు. బాగా చదువుకున్న వ్యక్తి, బైబిల్ బాగా పఠించిన వ్యక్తి అవిశ్వాసపరుడిగా మిగిలిపోవచ్చు. ఇదంతా నిజమేనా, ఇందులో రాసిందంతా వాస్తవమేనా అని అపనమ్మకంతో ఉండవచ్చు. ఏమీ తెలియని ఒక వ్యక్తి బైబిల్ చేత పట్టుకొని నా చేతుల్లో ఉన్నదే నాకు మార్గం, నా చేతిలో ఉన్న బైబిల్ నాకు దీపమని నమ్ముకొని ఆ వాక్య పదంలో నడవచ్చు. పనికి విశ్వాసానికి సంబంధం లేదు. గుడిలో చే పని చేసినంత మాత్రాన మహావిశ్వాసపరుడని, ఎక్కడో పొలంలో పని చేసుకుంటే అవిశ్వాసపరుడని చెప్పలేం. గుడిలో ఉన్న మనము ఎక్కడో ధ్యానం చేయవచ్చు, పరధ్యానంలో ఉండవచ్చు. ఎక్కడో ఉన్నవారు గుడిలో ఏమో జరుగుతుందో, ఎంత భక్తిగా ప్రార్థన చేస్తున్నారని గుడిలో ధ్యాస పెట్టవచ్చు. వాళ్ళు విశ్వసిస్తే సామాన్యులే అసామాన్యులైపోతారు. విశ్వసిస్తే వయసుతో సంబంధం లేదు, పదవితో సంబంధం లేదు, ఉద్యోగంతో సంబంధం లేదు, నీ చదువుతో అస్సలే సంబంధం లేదు. దేవుడు మహత్కార్యాలు చేస్తాడు.